Who is the current Chief Election Commissioner of India 2025? ప్రస్తుత భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు? Rajiv Kumar. Which state launched the Mukhyamantri Gram Sadak Yojana? ముఖ్యమంత్రి గ్రామ సదక్ యోజనను ఏ రాష్ట్రం ప్రారంభించింది? మధ్యప్రదేశ్ ఈ పథకాన్ని ప్రారంభించింది. Who is the current Defence Minister of India 2025? ప్రస్తుత భారత రక్షణ మంత్రి ఎవరు? రాజ్నాథ్ సింగ్ గారు 2019 నుండి. Which Indian satellite was launched by ISRO in January 2025 for disaster monitoring? జనవరి 2025లో ఇస్రో ఏ ఉపగ్రహాన్ని విపత్తుల పర్యవేక్షణ కోసం పంపించింది? ఇన్సాట్ 3DS అనే ఉపగ్రహాన్ని. Who is the current Secretary General of United Nations? ప్రస్తుత ఐక్యరాజ్య సమితి యొక్క యుఎన్ ప్రధాన కార్యదర్శి ఎవరు? యాంటోనియో గుటెరస్ గారు. Which country hosted the 2024 Summer Olympics? 2024 Summer Olympics ఎక్కడ నిర్వహించబడ్డాయి? ప్యారిస్, ఫ్రాన్స్లో. What is the repo rate as of July 2025 according to RBI? July 2025 నాటికి ఆర్బీఐ ప్రకారం రెపో రేటు ఎంత? 5.50%. Who is the current Governor of Reserve Bank of India? ప్రస్తుత భారత రిజర్వ్ బ్యాంక్ యొక్క గవర్నర్ ఎవరు? సంజయ్ మల్హోత్రా గారు. What is India's projected GDP growth for 2025 to 26 by IMF? IMF ప్రకారం 2025-26లో భారత జీడిపి వృద్ధి రేటు అంచనా ఎంత? 6.8 approximately. What is the theme of Union Budget 2025 to 26? కేంద్ర బడ్జెట్ యొక్క 2025-26కి సంబంధించిన థీమ్ ఏమిటి? Viksit Bharat. Who is the current chairman of AAI? ప్రస్తుత విమానాశ్రయ అధికార సంస్థ ఏఏఐ చైర్మన్ ఎవరు? విపిన్ కుమార్ గారు. What is the full form of ATC? ATC యొక్క పూర్తి రూపం ఏమిటి? Air Traffic Control. Which airport won the Best Airport of Year 2024 award from Asian Pacific region? 2024లో Asia Pacific ప్రాంతంలో ఉత్తమ విమానాశ్రయంగా ఏది ఎంపికైంది? ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, ఢిల్లీ Best Airport of the Year అవార్డును పొందింది.
Which organization regulates civil aviation in India? భారతదేశంలో పౌర విమానయాన నియంత్రణ సంస్థ ఏది? DGCA, Directorate General of Civil Aviation. Which Indian river known as Dakshina Ganga? దక్షిణ గంగగా పేరుగాంచిన భారత నది ఏది? గోదావరి. Who is the author of India After Gandhi? India After Gandhi అనే పుస్తక రచయిత ఎవరు? రామచంద్ర గుహ గారు ఈ పుస్తకాన్ని రచించినవారు. Where is the Bhabha Atomic Research Centre located? Bhabha అణు పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది? ముంబైలో ఈ కేంద్రం అనేది ఉంది. Which is the largest public sector bank in India? భారతదేశంలో అతిపెద్ద పబ్లిక్ సెగ్మెంట్ బ్యాంకు ఏది? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారతదేశంలోనే పెద్ద bank. Who won the ICC T20 World Cup 2024? 2024లో ICC T20 World Cup విజేత ఎవరు? ఇండియా, భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన GK express ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.